డాడీ, ఇంకొక గేదె వచ్చింది. అది ఏం చేస్తుంది అనుకున్నా, తుప్పలన్నీ తీసి ఊతకి తలకి కింద ఎడేస్తుంది అనుకుంది.
నిజమా?
తుప్పలన్నీ లాగేస్తున్నా, కొన్నేమో ఎర్రగా ఉంది.
గేదె ఇప్పేసుకుంది ఎవరిదో కానీ తెగ రంకులేసేస్తుంది చుట్టంపులే.
అయ్య బాబు,
అలా నొక్కుతుంది.
జబ్బు కిందకు పోయింది ఇంకా పుష్పలాగి పక్క జబ్బు పైకి వచ్చేసింది.
ఈ పక్క పైకి తేలిపోతుంది. అయినా సరే తగ్గను.
ఇంకో రెండు మోపులు జబ్బు మీద ఈ జబ్బు మీద కూడా ఎట్టుకు రావాలి అప్పుడు అలాగైతేనే.
అలాగే గ్యాస్ వేయించుకుంటే దాకానే గ్యాస్ వేయించుకుంటే పొలం నేను
ఏ తెచ్చుకుంటే తప్పేటి అన్నం వండుకుంటాం కదా.
నీళ్ళన్నా కాసుకోవచ్చులే.
మరి అది
నీళ్ళు కాసుకోవడానికి ఆ పుల్లల మొక్క తెచ్చుకోవాలి.
హాయ్ చెప్తుంది తల్లి.
హాయ్ ఫ్రెండ్స్,
కొండకి ఏది అంటుకుందమ్మా?
ఏం వండుకుంది? ఆడింది కదా ఇప్పుడు దాకానే.
నువ్వు హాయ్ ఫ్రెండ్స్.
చిన్నోని కొట్టు దగ్గరికి పంపాను, కొట్టు దగ్గరికి.
డాడీ అన్ని ఆ కొట్టు దగ్గరికి వెళ్తుంటేని ఊత గారు చేస్తుంది అది గేది.
జోలికి ఏ పెట్టని చూపిస్తాను అలా ఉండి
ఏమేటో
దూరంగా చూడు.
మీకి
మీకేమో గోడ దిగిపోతుంది. అత్తమాట ఎక్కడ అంటించినా పాడేయను ఇక్కడ మంటకి. దీనికేమో బైండింగ్ దిగి
దీనికేమో బైండింగ్ దిగి
కొందాం. ఎంత ఉంటుంది చూడు, 120 ఎంత ఉంటుంది.
50 రూపాయలు కొంటాం మేము.
120.
ఈ పిల్ల చూడు 50 రూపాయలు కొంటుందంట నాకు.
50 రూపాయలు అయితే తెగిపోద్దమ్మా పనిలోని కదా, గట్టిగా కొనుక్కోవాలి కంపెనీ జోళ్ళు.
అయితే అన్ని అయితే కొనుక్కోవాలి గట్టిగా ఉంటాయి. నేను చూడు ఎక్కడెక్కడ లేవు.
చిన్న మోపు తెస్తానని ఎందుకంత పెద్ద మోపు తెచ్చేసా?
మనిషికి ఆశ ఎక్కువ,
పుల్లలాస పుల్లలాస ఏంటి?
కానీ దోమలు కరిచేసి
ఆహా.
పొద్దుంది కదా
బాగుంటుంది దోమలు కడితేనే.
ఈ పిల్ల కొడతా తీసుకెళ్ళా పుల్లల మయంగా కూకడేసి తెలుస్తుంది.
అది అలా చేస్తాను ఈసారి.
నాకు వెళ్దాం అనిపిస్తుంది కానీ తెస్తాను.
అమ్మా ఊడిపోద్దమ్మా అది కట్టానా?
కానీ నీళ్ళుగా అయితే ఆన్ చేస్తాను.
మెత్తగుంటుంది ఇది.
అలాగే.
నేనేమో ఎగేస్తాం, వీళ్ళేమో తొక్కేస్తాం.
మనీ తొక్కుతాం,
మళ్ళీ తొక్కే అప్పుడు నువ్వు నీ చేత ఎగేస్తాను. అప్పుడు ఎక్కడ దాకా తొక్కే అలా చూడు, అక్కడ పోగొట్టిన వేసుకుంటుంది.
ఎక్కేస్తాం.
మరి ఇసుకలా ఆడుకుంటారు కదా పిల్లలు.
ఆహా, నేను అందుకే మాట్లాడలేదు ఇంకా.
మరి అక్కడ ఆడుకోవాలి, అక్కడ ప్లేస్ ఉంది ఆడుకోవడానికి.
మనం ఇదంతా మట్టి తోలు చేసుకున్నాం అనుకో, డబ్బులు ఉన్నది అప్పుడు, ఇప్పుడు కాదులే. మట్టి తోలు
అప్పుడు కింద అడ్డామనుకో కాలు తగిలేస్తుంది.
మనం పొయ్యే కిచెన్ ఇక్కడ షిఫ్ట్ చేయొచ్చు. మట్టి తోలిచ్చి దాకానే, మట్టి తోలిచ్చాక అప్పుడు కిందకు వచ్చేయచ్చు. సూర్య వేసేసుకునేలాగా క్లాత్ కడేసుకుని చుట్టంపులు అప్పుడు అక్కడ పెట్టుకోవచ్చు.
అలాగా
పైసా.
డబ్బులు ఉండాలే మరి.
చేతులు ఎడతామా, మొగ్గలేస్తుంది. మొగ్గలు ఎత్తేనే ఎదగోప్పుడు చేతులు ఎట్టామంటే
మొక్కలు నీళ్ళు వస్తున్నారా?
ఈ శుభ్రంగా ఒళ్ళిపోని
కొయ్యక పువ్వులు కాసినప్పుడు కోసుకోవాలా.
అందుకో, లేకపోతే నీళ్ళు పైనుంచి వేసేసేవాళ్ళం కదా, అందుకో మరి.
హాయ్ చెప్పమ్మా
హాయ్ ఫ్రెండ్స్.
నువ్వు.
Hi friends, welcome back to our channel. First time మా వీడియో చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మా చెట్టుకి చూడండి ఒకసారి ఎన్ని మొగ్గలు వేసేసినాయో. ఏంటి సన్నజాజులు మర్చిపోయాను.
ఇవి మొక్కలేనా?
మొగ్గలే అన్నీ అనుకుంటున్నాను, చిగురు కాదు మొగ్గలే. అదే అమ్మ పువ్వు కోసేసా, కాడతో కోసావా?
కాడ తెగిపోయింది.
మరి కాడతో కోస్తే పెట్టుకోనకుండా కదా, ఉండదు, పడిపోద్ది.
అది ఉండదు, పడిపోద్ది.
కనకాంబరాల కొన్ని కాసి చాలా ఎక్కువ వేసాము, చచ్చిపోని మిగిలిన
మరి వీటికి
వాటికి. అసలు చూడు మొక్క ఎక్కడ పువ్వు ఎక్కడ వేసింది.
మొత్తం 4 5 పూసింది పూలు. ఇంకో మళ్ళీ ఇంకోటి రెడీగా ఉందా?
సండే పెడితే బాగుంటుంది. అవి ఎక్కడో మొక్క ఉంది, కనకాంబరాల మొక్క
అక్కడ ఆల్రెడీ వేస్తానమ్మా నీళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్,
అమ్మ నువ్వు చెప్పు హాయ్
చేసేసాను కదా.
చెప్పింది.
చెప్పిందా? కొట్టు దగ్గరికి వెళ్ళి 20 రూపాయలు ఉప్మానొక, 10 రూపాయలు ఏడుచెల్లగుళ్ళు, 10 రూపాయలు సర్ఫ్ ప్యాకెట్, 10 రూపాయలు పేస్ట్. పేస్ట్ లేదు, పేస్ట్ డాబర్ రెడ్ పేస్ట్ అయ్యా.
20 రూపాయలు మనక్క, 10 రూపాయలు 7 సెలగుళ్ళు, 10 రూపాయలు పేస్ట్, 10 రూపాయలు సర్ఫ్ ఎక్సెల్ సార్.
పేస్ట్.
అంతే.
ఉప్మంటా?
అన్నం లేదు, రాత్రి అన్నం కొంతే ఉంది సరిపోదని.
మరి నూకదేమన్నా?
ఎర్రనొక తెస్తాడు, తెల్లనొక తేడు. గోధుమ రవ్వ ఉప్మా అంటే ఇష్టం. గోధుమ అయినట్టయితే గోధుమ రవ్వ ఉప్మా.
50.
లెక్క వేయాలి కదా నేను, అందుకనే 20 రూపాయలు ఉప్మా నాకు, 10 రూపాయలు ఏడు సెలగుళ్ళు, 10 రూపాయలు పేస్ట్, 10 రూపాయలు సర్పు, 50 అయింది. రాత్రి టమాటా పచ్చడి చేశాను కదా, అది కొంచెం ఉంటే ఇంకా ఉప్మాలో నంచుకోనకు బాగుండే.
రెండు ఇచ్చాలా?
అయిపోయింది. కొన్ని టమాటాలు ఉంటే అదే చేసాను పచ్చడి, కూరగాయలు ఏమీ లేక.
పర్లేదులే, ఉత్తిదైనా బాగానే ఉంటుంది ఎర్రనొక.
బాగుంటుంది. ఈ కింద ఇంక చీపురుతో కొన్నా పని అది చిన్న చీపురు చూడాలి. ఈరోజు పనిలోకి ఎందుకు వెళ్ళలేదు నువ్వు?
ఇవాళ ఇది మహాశివరాత్రి. అదే ఇదే
ఈరోజు మహాశివరాత్రి కదా ఫ్రెండ్స్, అందుకే ఈరోజు మేస్త్రీలు ఎవరు రాలేదనమాట. అందుకే భర్త గారికి లీవ్ ఈరోజు.
ఇవాళ సెలవు, పిల్లలు వచ్చారు.
వచ్చేసారు. చట్నీ తెచ్చేసారా?
ఏ చూపించు. డాబర్ రెడ్.
పట్టుకో, మొక్కలు కడిగండి. సబ్బు ఉంది అందుకే సర్ఫ్ ఒకటే తెమ్మన్నాను.
Surf Excel.
Surf Excel సబ్బు నిన్న తెచ్చారు. సర్ఫ్ 10 రూపాయలు 7 సెలవులు అంతే. అదే అమ్మ ఉప్మా ఎర్రనొక తెచ్చావా? లోనట్టు
అడే నొకే తెత్తలేడు.
నేనే
చిన్న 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 అమ్మ ఈ ముక్కు తుడిచేస్తా. పైన ఉంది, పైన మెట్ల కింద ఉంటుంది. అదే తుడిచింది కదా మళ్ళీని.
చిన్నప్పుడు చిన్నోడి సైకిల్ ఇదే.
నా చిన్నప్పుడు అది చిన్నోడు సైకిల్.
నీ చిన్నప్పుడు చిన్నోడి సైకిల్ అది.
మరి నా చిన్నప్పుడే కదా కొన్నారా, మర్చిపోయావా?
కామెడీయా?
పొద్దున్నే కూతురులో వేసి తొక్కేసింది.
నేనా
ఎవరు అడగలేదమ్మా మరి.
ఎక్కడ ఎక్కడ ఇది ఒక్క అడుగు వేసాను, తప్పేముంది? ఇక్కడ ఒక అడుగు, ఇక్కడ ఒక అడుగు.
పుల్లలు బద్దలు కట్టండి. అంత వండి తెచ్చేస్తే ఎలా మాట్లాడేస్తారు ఇది?
గొట్టలు ఉంది కదా, ఇంటికాడన్నా బద్దలు కొట్టుకొచ్చేదని తెచ్చేసాను.
ఆ.
పెద్ద ఉన్నాయి.
డాడీ హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, పెద్ద పుల్లలు తెచ్చేసానాక
బ్రష్ చేస్తున్నామ్మా నువ్వు?
ఇంటికాడ బట్టలు కొడతాం కదా అని తెచ్చా.
మీరు బ్రష్ చేసుకోండి చిన్నుడు.
బ్రష్ చేసుకో. నేను లోపల పొయ్యిలో పుల్లలు బద్దలు కొడతాను. బద్దలైతే బద్దలు చాలా ఉంది ఇది.
కానీ తేలిగ్గానే ఉంది కదా.
తేలిగ్గాను బద్దలాడుతుంది. బలం ఉంది ఇది.
కుక్కల్లోకి వెళ్ళిపోతున్నాడు.
బదిలేసింది బదిలేసింది.
ఇలా కాలిపోతాయి కదా,
ఆ,
ఇలా ఉంది.
కడిగేసుకోండి మోకాలు కడిగేసుకోండి మీరు.
డూప్లికేట్ పొలాలు ఎటు 3 రూపాయలు
ఆ డూప్లికేట్ పుల్ల అంటావు అయితేనది.
కాదు.
పుల్లల్లోనే కూడా డూప్లికేట్ ఉంటుందా? పుల్లల్లోనే కూడా డూప్లికేట్ ఉంటుందా? నాకు వచ్చు పుల్ల బద్దలు కడతాం.
అయితే బాధలు కొడతా మాట్లాడరా.
అలా వదిలేలేదు దాన్ని.
ఇది ఇంత పొడిగా
అయితే మా ఇంకా ఇరిసేలేదు.
అన్నీ కాదు తిరిగేస్తుంది. అలా ఉందా తిరిగే పోనీ.
అది ఓ దిక్కున ఇరుతుంటే ఇంకో దిక్కున ఇరుగుతుందే.
ఇవి కాలిపోతాయి కదా.
ఆ.
ఇలా
నిన్న నేను ఇట్లు కూడా నీళ్ళు వేసుకున్నాను చెట్టుకి.
గడ్డి పువ్వు చెట్టుకి ఎందుకమ్మా నీళ్ళేసా?
దానికి చిన్న చిన్న పిందెలు కట్టలేదు చూసావా?
నొక్కేద్ద చెయ్యా.
నేను ఒక్కేద్దాను.
చాలు, రోజుకో పుల్ల బద్దలు కొట్టుకుంటే సరిపోద్ది. ఎక్కువ రోజులు వస్తాయని.
కడిగామా బ్రష్ చేసి ఇంకెళ్ళి.
బ్రష్ చేసి ఇది చాలా గట్టిగా ఉంది.
మరి వంకరంగా ఉంది.
ఇది ఎలా ఉంది ఇది?
గడగడ గడగడ గుడుంబ శంకర్.
దిగమ్మా ఎదుర్కొంటానే. ఇది వేద్దాం అందాక ఉప్మాకే కదా. కుండే తెచ్చాను బుజ్జి.
అది కుందా?
ఈ చిన్న ఇటు బాగా ముందు
వచ్చేస్తుందన్నమాట.
అయిపోయిందా?
అయిపోయింది.
అదేంటి అసలుటా?
పోయి వేస్ట్ కాలిపోతుంది.
స్పూన్ అంటే సరిపోదు, ఫోర్కి కూడా ఉండాలా?
పోర్కి ఎందుకు?
4K ఆ సినిమాలో ఉంటుంది, టాయ్ స్టోరీలో ఉంటుంది.
పోర్కి ఎందుకమ్మా? నూడిల్స్ కాదు కదా ఇవి.
అయితేను
అన్ని నూడిల్స్ వండుకున్నప్పుడు తిన్నాక పనుకోద్ది.
కాలిపోద్దా చూసుకోండి, ఇప్పుడే దింపింది.
స్పూన్లు ఎక్కువైపోయింది.
ఒక స్పూనే కదా ఎక్కువ.
వడ్డించే త్వర త్వరగానా తిప్పక ఇంకా అందులో తిరిగేద్దా. ఓయ్ బాబోయ్ పొగలు వచ్చేస్తున్నాయి.
సార్ వాడే ఇదంతా స్పూన్ అయిపోయింది అనుకో, ఈ పువ్వుతోటి ఈత కట్టించు.
ఏం వాడే
ఈత కొడతావా?
కంచంలోనా?
బాబాయ్ కాలిపోతుంది.
నోట్లు పెట్టుకోకమ్మా వెంటనే చల్లారని. ఇందులో ఉంటే వేడి బేసి చల్లారదని వేసేస్తున్నాను అంతే. ఇంకే పెనం కూడా కాలిపోతుంది ఇంకా.
కాలిపోద్ది. ఇలా స్పూన్తోనే ఇలా పలసగా లాగండి. అలా లాగండి, బేస్ అలా అవుతుంది.
ఇది నీకు.
డాడీ ఇదిగో.
ఇప్పుడేమో నాకు.
నువ్వు పెనంలో తినే.
ఎక్కిరుతున్నాను నన్ను. నేను తెల్ల ఉప్మానో వండుకుంటే ఫ్రెండ్స్ పెనంలోనే తింటాను.
ఆహా.
అంటే అడుగుది గొక్కుని గొక్కుని తింటాను నేను. ఎవరికైనా అలవాటు ఉందా కామెంట్ చేయండి. బాగుంటుంది అడుగు మాడితేనే తెల్ల రవ్వ ఉప్మా.
అన్ని
ఈరోజు అయితే మేము ఎర్ర రవ్వ ఉప్మాతో బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. మీరేం బ్రేక్ఫాస్ట్ చేశారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలోకి వెళ్దాం. Thanks for watching. Bye.
Bye friends.
బాగుంది friends upma. Bye.
Bye friends.